నస్పూర్ పట్టణంలోని సీసీ కార్నర్లో ప్రధాన రహదారిపై సోమవారం మున్సిపల్ కౌన్సిలర్ బేర సత్యనారాయణ బాధితుల ధర్నా నిర్వహించారు.
ఈ నస్పూర్లో ఉండకుండా చేయాలి. పేరు సత్యనారాయణ ఇలా హామీ ఇస్తేనే మేము ఇక్కడికి వేస్తాం. ఖచ్చితంగా బాధితులకు న్యాయం జరగాలి. బాధితులకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఇప్పటికే పదిహేను కేసులు ఉన్నాయి సార్. పద్నాలుగు కేసులు జైలుకు పంపే ఇది నాటకం సార్, ఇది నాటకం. ఈ నాటకం ఆడిండు, నాటకం ఆడి మా ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేసిండు. ఖచ్చితంగా వాని మీద మా ఎమ్మెల్యే గారు తిట్టినందుకు కూడా వాని మీద కేసు చేయాలి కావాలనే సార్. గతంలో పోలీసులను మిస్గైడ్ చేసిన నా మీద ఏ ఫైవ్ ఏ ఫైవ్ కింద నాకు నా మీద కేసు పెట్టించింది సార్. ఇవాళ కోర్టు కోర్టు పేసి ఉంది నాకు. ఇవాళ అదే అదే పేరు సత్యనారాయణ మీ పోలీసులను మిస్గైడ్ చేసిండు. ఎందుకు వాని మీద వాడిని అరెస్ట్ చేయలేకపోతుంది?
వ్యక్తి మీద పదకొండు పన్నెండు కేసులు ఉన్నాయి. కొన్ని విచారణలో ఉన్నాయి, కొన్ని పీటీలో ఉన్నాయి, కొన్ని కమిషన్. తర్వాత ఇప్పుడు నా దగ్గర రెండు కేసులు, ఈ మధ్య కాలంలో రెండు కేసులు ఉన్నాయి. చట్ట ప్రకారము నిర్దేశించిన ప్రకారమే ఏసీపీ గారు వారిని విచారణ కోసం పిలిచిన టైంలో అతను సొంతంగానే తీసుకున్నాడు, హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, డాక్టర్ అడ్వైస్ ప్రకారం వెళ్ళినాడు. ఏదైతే పద్ధతులు ఉందో ఆ పద్ధతి ప్రకారం కేసులు పెడతాము, అరెస్ట్ చేస్తాము. అది బేర సత్యనారాయణ కానీ ఇంకొకరు కానీ పోలీసులని పోలీసులను కానీ వ్యవస్థను కానీ గౌరవ ప్రజాప్రతినిధులు కానీ ఆత్మహత్య చేసుకుంటామనో అట్లనో ఇట్లనో బ్లాక్మెయిల్ చేసినా దాని ప్రకారం కూడా కేసులు పెడతాము, అరెస్ట్ చేస్తాము. చట్టం మాకు ఏదైతే అధికారం ఇచ్చిందో ఖచ్చితంగా అధికారాన్ని ఉపయోగించి ఏదైతే వ్యక్తి ఉన్నాడో, మీరన్న రౌడీ షీటా, పీడీ యాక్టా, ఇంకా దేనికి అతను ఎలిజిబుల్ అవుతాడో ఆ దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. ఓకే, ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ బాధితులు ఎవరైతే ఉన్నారో, మీరు ఎందుకంటే నువ్వు నేను ఇక్కడ ప్రజల మీద వాదిస్తే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. మీరు నేను వాదించేది ఏం లేదు. మీరు ఏదున్నా పోలీస్ స్టేషన్ నుంచి రండి, మీకు నేను సిఐ గారికి చెప్తాను. మీరు వెళ్ళి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినారో ఆ కంప్లైంట్ చేయండి. మీకు నోటీసు, మీకు కంప్లైంట్ రిసిప్ట్ ఇస్తాము, కేసు కడతాము, ఇన్వెస్టిగేషన్ చేస్తాము. కేసులో వచ్చిన విచారణ దాని ప్రకారము అవసరమైతే అరెస్టులు చేస్తాము. అవసరం మీ కోర్టుకు ఇంకో కొన్ని పద్ధతులు ఉంటే దాని ప్రకారం పాడవుతాము. ఇంకా మా చేతిలో ఏదైతే ప్రివెన్షన్ యాక్షన్ ఏదైతే ఉందో ఆ ప్రివెంటివ్ యాక్షన్ కూడా తీసుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఏదున్నా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే పోలీసులు విచారణకు సహకరించాలి.
ఒక వ్యక్తి రాజ్యాంగం కల్పించిన ఎఫ్ఐఆర్ ప్రకారము ఖచ్చితంగా కేసు పెడతాం. ఇందులో గతం నిన్న నిన్న విషయం ఇష్యూలో కూడా మున్సిపల్ కమిషనర్ గారే కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఒక గవర్నమెంట్ అధికారి యొక్క విధులకు భ- భంగం కలిగించిండ్రు అనే దాని మీద కేసు కట్టినారు.
సార్.
అది కూడా చట్ట ప్రకారమే వెళ్తున్నాము. చట్టాన్ని మంచిర్యాల జిల్లా పోలీసులు ఎక్కడ డీవియేట్ కాదు. చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు చట్టం నుంచి ఏ ప- ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేరు. చట్ట ప్రకారము చర్య తీసుకుంటాము. దయచేసి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి.
Okay sir.
మీ